కళ్యాణ్ అయితే రాజుతో పదన్య మనం వెళ్దాం హాస్పిటల్కి అని చెప్పి అంటూ ఉంటాడు. దానికి అనామిక ఆగు అని చెప్పినా వినవేంటి అని అంటూ ఉంటుంది. అయినా కళ్యాణ్ వినకుండా హాస్పిటల్కి వెళ్తూ ఉంటాడు. అదే టైంలో కావ్య రాజుతో ఇలా అంటూ ఉంటుంది, ఎండి ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ కావాలంటే ఎంత ట్రై చేసినా దొరకట్లేదు. తనకి ఓ ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ లేకపోతే అప్పు కోమాలోకి వెళ్ళిపోద్దంట అని డాక్టర్ చెప్పారని కావ్య రాజుతో అంటూ ఉంటుంది. దానికి కళ్యాణ్ వదిన నాది ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూపే అని అంటూ ఉంటాడు. దానికి నేను ఇస్తాను బ్లడ్ అని చెప్పి అప్పుకి కళ్యాణ్ బ్లడ్ ఇస్తూ ఉంటాడు. అదే టైంలో కావ్యతో కావ్య కనకంతో ఇలా అంటూ ఉంటుంది, ఎందుకమ్మా బాగోనప్పుడు బయటకు పంపారు అని అంటే మేము ఎక్కడ పంపాము, అది మా మాట వింటుందా, మా మాట వినకుండా తన మళ్ళీ తనకు నచ్చినట్లు చేస్తుంది. ఈరోజు పడపడ వంట చేసింది, అన్నం తినే టైంకి ఏటు ఏటు గుర్తొచ్చిందో మధ్యలో సడన్గా లేచి బయటికి వెళ్ళింది. తీరా చూస్తే జాబ్ పోయిందంట. ఆ బాధలో కల్లా నడుస్తూ ఉండగా యాక్సిడెంట్ అయ్యింది. ఇదంతా మా ప్రాణంకి వచ్చి పడింది అని అంటూ ఉంటుంది కనకం కావ్యతో. ఇక కనం అనామిక వీళ్ళందరూ అయితే హాస్పిటల్కి వస్తూ ఉంటారు. వచ్చిన తర్వాత కళ్యాణ్తో అంటూ ఉంటా కళ్యాణ్తో అనామిక బ్లడ్ అవన్నీ ఇచ్చారు కదా పదండి ఇక నేను ఇంటికి వెళ్దామని అంటూ ఉంటుంది. ఆగు అనామిక ఇంకా ఏటవుతుందో అడుగు. మీరు ఎందుకండి అప్పు మీద అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? మీరు కానీ లవ్ చేశారా ఏంటా అప్పుని? మీరు ఇంత ఇంట్రెస్ట్ చూపించడం నాకేం నచ్చలేదు. నేను మీ భార్యని గుర్తుంచుకుంటే మంచిది. అప్పు అని అప్పు కాదు కదా, ఆ మాత్రం దీనికి మీరు ఎందుకు ఓ ఫీల్ అయిపోతున్నారు? పదండి మన ఇంటికని సీరియస్గా అనామిక అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య అయితే కావ్య అయితే ఏంటి అనామిక అలా మాట్లాడుతున్నావు? అతను బ్లడ్ ఇచ్చాడు, అంతకుమించి ఇంకేం చేశాడు? తోటి మనిషిగా ఆ మాత్రం సాయం చేయకూడదు, అది కూడా నీకు నేరంగానే కనిపిస్తుంది. ఆ ప్లేస్లో ఉంటే కళ్యాణ్ ఎవరికైనా అలానే చేస్తాడని కావ్య అనామికతో అంటూ ఉంటుంది.